Teacher కూడా లేట్గా వచ్చినారు, కానీ టీచర్ని వదిలేస్తారు చూడండి ఇప్పుడు.
Hi guys, welcome to Chargers vlog. Midnight three నుంచి త్రీ పొద్దున త్రీ నుంచి గమ్మని కూర్చొని ఉన్నా. సడన్గా లేనాను, నిద్రపోతాను పీస్ఫుల్గా. సడన్గా లేసాను. సో ఏం చేయాలో ఏం తెలియటమే లేదు, ఒకలా టెన్షన్ లాగుంది. ఇప్పుడు టైం ఫైవ్ అవుతుంది. సరే, ఈరోజు ఎట్లాగైనా వీడియో షూట్ చేయాలని షూట్ చేస్తున్నాను. ఈరోజు మీరు చూడబోయేది కాలేజ్ వ్లాగ్. మా కాలేజ్ చూపిస్తాను. నేను ఉండేది బెంగళూరులో. మా college name City Engineering College. You will explore everything from now. Concentration. Okay, bedsheet వేసుకొని ఉన్నాను, లోపల బనీ ఉంది.
కాలేజీకి వెళ్ళేటప్పుడు డైలీ ఇదే పరిస్థితి, హెవీ ట్రాఫిక్, హెవీ టెన్షన్. ఇంటి దగ్గర నుంచి త్రీ స్టాప్స్ ఉన్నాయి గైస్. రాగిగుడ్డ, బనశంకరి, దొడ్డకల సంద్ర. Late comers guys, me also late comer, they also late comer, this brother also late comer.
ఎందుకురా నా జీవితంతో అట్లా ఆడుకుంటావా? సో
భయ్యా, you came late for college. భయ్యా రిప్లై భయ్యా.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
కాలేజ్ काम करने के लिए लेट आ गया है.
ಅಷ್ಟೇ.
This guy cameraman is also late, I am also late. ಬರ್ರೋ ಈ ಕಡೆ ಎಲ್ಲ ಲೇ.
ಓಕೆ, ಸಪೋರ್ಟ್ ಮಾಡ್ರೋ.
ಬಾರೋ ಬರ್ರೋ ಲೇ.
ಹಿಂದಕ್ಕೆ
కమాన్ కమాన్, అందరూ లేట్ గైస్, వీళ్ళందరూ లేట్, నేను లేట్.
ಹೋಗು ಹೋಗು.
యాక్చువల్లీ
ಉಂಕೊಂಡು ಕಾರಿಂದ ಹೋಗ್ಬಿಟ್ರಲ್ಲ.
టీచర్ కూడా లేట్గా వచ్చినారు, కానీ టీచర్ని వదిలేస్తారు చూడండి ఇప్పుడు. This is the speciality. H O D నా
స్టైలు స్టైలురా నీది సూపర్ స్టైలురా.
లోపలికి వదలలేదు.
ಹಿಂದೆ ನೋಡ್ಕೊಳ್ರು.
మనం వినం. We want justice.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
ಎಲ್ಲ ಎಲ್ಲ భాష బರ್ತೈತೆ కಣೋ. వాళ్ళు లోపలికి వదలలేదు. మనం మాస్ Bunk, వాళ్ళు చెప్పినట్టు మనం వినేది కాదు. Mass bunk guys, mass bunk.
చెప్పింది మించి చేయకూడదు, చెప్పిన దానికి తక్కువ చేయకూడదు, చెప్పింది మాత్రమే చేయాలి. ఎలా వచ్చావో అలాగే.
అక్కడ వస్తున్న రెడ్ కలర్ షర్ట్ మా సీనియర్, వాళ్ళ వెనకాల వస్తున్న వాళ్ళు కూడా సీనియర్.
చూడండి guys, is going to bakery. Face notice ಮಾಡ್ರಿ.
అసలు నా గురించి ఏమనుకుంటున్నారా మీరు? జనానికంటే పిచ్చెక్కేదో అనుకోవచ్చు. ఇన్నేళ్లు నాతో తిరిగి నా గురించి ఇదేనా మీరు తెలుసుకుంది? ఛీ!
మా college ground guys, college ground. ಏ ನೀನು ಯಾರು ಟೀಮ್ ಮುರಳಿ?